సిపిఎం ఆధ్వర్యంలో జనవరి పద్దెనిమిది నుండి ఇంటింటికి తిరిగి చైతన్యవంతపు ప్రచారం చేపడుతున్నామని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు ప్రకటించారు. శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ ఉపాధి హామీ చట్టం విషయంలో వంద రోజులను నూట యాభై రోజులు చేసినట్లుగా ప్రత్యేకంగా చెబుతున్నారు. కానీ వంద రోజులను నూట యాభై రోజులుగా చేయడానికి ప్రత్యేకమైన చట్టం తీసుకురానక్కర్లేదన్నారు.
మొత్తం అసలు పథకాన్నే, చట్టాన్ని మార్చేసి పథకాన్ని ఎత్తేసేటువంటి కుట్ర జరుగుతున్నది. దీనికి వ్యతిరేకంగా సిపిఎం మన రాష్ట్రంలో జనవరి పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి తిరిగి ప్రజల్ని చైతన్యవంతం చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాం. ప్రతి ఇంటికి తిరిగి కరపత్రం ఇచ్చి వాళ్ళకి వాస్తవాలు చెప్పి సంతకాలు సేకరించి అధికారులకు కూడా మహాజర్లు ఇవ్వటం జరుగుతుంది. ప్రభుత్వం స్పందించకుంటే, దీని మీద ఓ పాత చట్టాన్ని పునరుద్ధరించకపోతే ఒక జాతీయ స్థాయి ఉద్యమాన్ని కూడా వామపక్ష పార్టీలు సన్నమ సన్నద్ధమవుతున్నాయి. వ్యవసాయ కూలీలు, పేద రైతులు, చేతి వృత్తిదారులు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న అత్యధిక పేద ప్రజానీకం ఈ వాస్తవాలను గుర్తించి ఈ ఉద్యమాన్ని సిపిఎం తీసుకున్నటువంటి ఇంటింటి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈలోగా అన్ని వ్యవసాయ కూలీ సంఘాలు, ఉపాధి సంఘాలు గ్రామ గ్రామంలో జనరల్ బాడీలు కూడా పెట్టి వాళ్ళందరినీ కూడా చైతన్యవంతం చేయడానికి ప్రయత్నిస్తాం. పద్నాలుగో తేదీ భోగి పండుగ రోజు ఈ కొత్త చట్టాన్ని, ఉపాధి హామీ పథకాన్ని నాశనం చేస్తున్న కొత్త చట్టాన్ని కూడా భోగి మంటలో దగ్ధం చేయాలని కూడా మేము ప్రజలకి పిలుపునిస్తా ఉన్నాం. అలాగే భూసేకరణ మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున బలంతో భూసేకరణ జరుగుతున్నది. ఈ భూసేకరణ సమర్థించుకోవటానికి తెలుగుదేశం నాయకులు, ప్రత్యేకించి లోకేష్ గారు తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చేస్తాం, మీకేమిటి ఇబ్బంది అని చెబుతున్నారు. సో తొంభై తొమ్మిది పైసలకి ఇంతకుముందు ఏమన్నారు ఆయనే, ఉచితంగా భూములు ఇస్తామంటే మేము ఎక్కడ ఇచ్చామని చెప్పండి, పలానా వరుసకి కోటి రూపాయలు, పలాని అదానికి యాభై లక్షలు, లేదా ఇంకో దానికి రెండు కోట్లు ఇటు ఇచ్చామని లెక్కలు చెప్పారు. అంటే అప్పుడు మేము ఉచితంగా ఎవరికి ఇవ్వటలేదు, మార్కెట్ రేట్ ప్రకారం ఇస్తున్నామని చెప్పి ఆయన ఆయన ఆ రికార్డు తాజాగానే ఉంది, ఇంకా పచ్చిగానే ఉంది అది మన ముందు. దాన్ని మర్చిపోయి ఇప్పుడు మేము తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చేస్తామని చెప్పడం అంటే బరితెగింపే. ఎలా ఇస్తారు తొంభై తొమ్మిది పైసలకు? ఎవరి ఆస్తి ఇది? ఆయనకేం హక్కు ఉంది? ఇది ప్రజల ఆస్తి, ప్రజల సొమ్ము, ప్రజల భూములు. దున్నుకునేటువంటి పంటలు పండించేటువంటి వ్యవసాయ రంగ భూముల్ని రైతుల నుంచి బలవంతంగా లాక్కొని కార్పొరేట్లకు తొంభై తొమ్మిది పైసలకు ఇస్తారా? అంతేకాదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సహకరించాల్సింది పోయి పక్కనే ఆర్సెల్ మిట్టల్ పెట్టి వాళ్ళకి ఒక సొంత గనులు, అలాగే క్యాప్టివ్ పోర్టు పక్కనే, అంటే గంగవరం పోర్టు ఏమో అదానికి ఇచ్చేశారు, విశాఖ స్టీల్ ప్లాంట్ పోర్టు లేదు, వాళ్ళకి మైన్స్ లేవు. ఇప్పుడు కొత్తగా విశాఖపట్నం రీజనల్ డెవలప్మెంట్ అని నీతి ఆయోగ్ కూడా ఒక పెద్ద రిపోర్టు, రెండు వందల పేజీల రిపోర్టు తయారు చేశారు. దాన్ని పట్టుకొని తిరుగుతున్నారు వీళ్ళు. అందులో ఏం చెప్పారు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి చెందిన రెండు వేల ఐదు వందల ఎకరాలని ఈ ప్రైవేట్ పార్టీలకు మళ్లించండి, ఇతర స్టీ పక్కనే ఉన్న నక్కపల్లిలోని పరిశ్రమలు పెట్టడానికి మళ్లించండి అని చెప్పి దాంట్లో స్పష్టంగా రాశారు. దాన్ని వీళ్ళు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. మొన్న దాకా ఏం చెప్పారు, నిన్న కూడా చెప్పాడు, స్టీల్ ప్లాంట్ ఒక్క ఎకరా కూడా మేము తీసుకోము అంటే అబద్ధం. ఎందుకని ఇలా మిస్లీడ్ చేస్తున్నారు ప్రజల్ని, ఎందుకు తప్పుదారి పట్టిస్తున్నారు? ఆన్ పేపర్ ఉన్నది బ్లాక్ అండ్ వైట్లో రెండు వేల ఐదు వందల ఎకరాలు విశాఖ స్టీల్ ప్లాంట్ భూమి తీసి నక్కపల్లి పారిశ్రామిక రంగానికి మేము తరలిస్తాం, ప్రైవేట్ కంపెనీలకు ఇస్తాం, ఎనిమిది వందల బిలియన్ డాలర్లు పెట్టుబడులు వస్తున్నాయని చెప్పి దాంట్లో స్పష్టంగా చెప్తే మీరు మేము తీసుకోమంటే దాన్ని ఖండించండి, ఆ రిపోర్ట్ని తీసుకొని చెత్తబుట్టలు వేసేయండి. లేదు తీసుకుంటున్నామంటే వాస్తవాలు చెప్పండి ప్రజలు, మేము తీసుకోదలుచుకున్నామని. అంటే కార్మికుల్ని, ఉద్యోగ రాష్ట్ర ప్రజల్ని మోసం చేయటం కాదని అడుగుతున్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి కార్పొరేట్లకు ఉచితంగా ఇచ్చా పదకొండు వేల నాలుగు వందల కోట్లు ఇచ్చి స్టీల్ ప్లాంట్కి ఒక ప్యాకేజ్, అందులో పదిహేను వందల కోట్లే ఉపయోగపడుతున్నాయి, ఒక రెండు వేల కోట్లు కరెంటు బిల్లు ఇచ్చారు. కానీ ఇరవై రెండు వేల కోట్లు గూగుల్కి అదానికి ఇచ్చారు, దాని సంగతి ఏమిటి? మెట్టలకి మొత్తం ట్యాక్సులన్నీ మినహాయింపులు ఇచ్చారు, దాని సంగతి ఏమిటి? వీటిలో కనీసం ప్రభుత్వం వాటాలైనా తీసుకుంటుందే? ప్రభుత్వం వాటాలు తీసుకోదు, ప్రజల డబ్బును తీసుకుపోయి వాళ్ళకి ఖర్చు పెడతారు, ప్రజలకు ఇవ్వాల్సి వచ్చేసరికి మాత్రం పైసలు లేవని చెప్పి చెబుతున్నారు. కాబట్టి ఈ రకంగా లోకేష్ భూములను మేము ఎట్లా ఇష్టానుసారం ఇస్తామని దాన్ని అడ్డగిస్తున్నటువంటి పాపానికి మా పార్టీ నాయకుడు అప్పలరాజును తీసుకుపోయి డిటైన్ చేశారు. ఇక దానికి కేసు లేదు, దాని మీద కోర్టు ముందు పెట్టింది లేదు, చివరికి మేము ఎవరం కలుసుకోవటానికి కూడా లేదు. ఆయనకి మా ప్రజలకి సంబంధం లేదు, ఆయన లోపల ఏం చేస్తున్నాడో మాకు తెలియదు, మేమేం చేస్తున్నాం ఆయనకి తెలియదు. ఇప్పుడు కోర్టు నెల రోజుల లోపల రిప్లై ఇవ్వండి అని, అఫిడవిట్ వేయండి అని కోర్టు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఏ రకంగా చూసినా అప్పలరాజు మీద పెట్టినటువంటి కేసుల్లో పీడీ యాక్ట్ అసలు ఒక్క శాతం కూడా అప్లై అవ్వదు, ఇది పూర్తిగా అక్రమమైంది. ఈ రకంగా ఎంతమందిని నిర్బంధించి ఎన్ని అక్రమ కేసులు పెట్టి ఎంతమందిని బెదిరించి మీరు భూములు లాక్కుంటారని మేము అడుగుతున్నాం. ఈ మాట అడిగితే లోకేష్ అంటున్నారు నిన్న విశాఖపట్నంలో మాట్లాడుతూ సిపిఎం ఎవరో స్క్రిప్ట్ చదువుతుందట. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, మీరు చెప్పండి ఆ పేరు, మేము ఎవరు స్క్రిప్ట్ చదువుతున్నామో చెప్పండి. మా పార్టీ కేంద్రకం ఢిల్లీలో ఉంది, ఢిల్లీలో దేశం అంతా మాది ఒకటే విధానం. మీరు దమ్ముంటే పలానా వాళ్ళు స్క్రిప్ట్ చదువుతున్నారు, మీరు చదువుతున్నారు స్క్రిప్ట్. ఇదే మాట ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో చెప్పాడు, నా పక్కన కూర్చున్న లోకనాథం, ఈయన పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, విశాఖపట్నం నాయకులు. ఆ రోజు ఏం చెప్పాడు? లోకనాథం ఆయన ఆయన భూములకు అడ్డం పడుతున్నాడు, కేసులు వేస్తున్నాడు, వీళ్ళ సంగతి తేలుస్తామని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. అదే పాట ఇప్పుడు లోకేష్ పాడుతున్నాడు. కాకపోతే